హలో అండి, ఈరోజు మీకు షేర్ చేయబోయే రెసిపీ ఏంటంటే మిగిలిన ఇడ్లీ పిండితో క్రిస్పీ బోండా రెసిపీని షేర్ చేస్తున్నాను. ఇలా ఒక కప్పు నిండా ఇడ్లీ పిండి తీసుకోవాలి. ఈ ఇడ్లీ పిండిని ఒక బౌల్లోకి వేసేసుకోవాలండి. అలాగే దీంట్లోకి ముప్పావు కప్పు వరకు బియ్య పిండి వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే తగినంత సాల్ట్ వేసేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. దీంట్లో నీళ్లు పోయాల్సిన అవసరం లేదండి, మనకి ఇడ్లీ పిండిలో ఉన్న తేమే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా పిండి కలుపుకున్న తర్వాత ఇలా కొంచెం గట్టిగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. పిండి కలుపుకున్న తర్వాత బోండాల కింద వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెని పోసుకొని నూనెని మధ్యస్థంగా వేడి చేసుకోవాలండి. అలాగే మనం కలుపుకున్న పిండిని ఇలాగా పెద్ద సైజు బోండాల్లా వేసేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం దాటిన తర్వాత ఈ బోండాల్ని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇక్కడ బోండాలు అనేవి గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు ఈ బోండాల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇంతేనండి, సాయంత్రం పూట వేడివేడిగా తినడానికి బయట బండి మీద అమ్మే క్రిస్పీ బోండాలు రెడీ అయిపోయాయి.
ఈ బోండాలు అసలు నూనె పీల్చవండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయండి. అలాగే ఈ బోండాలు వేసుకున్న తర్వాత మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో కూడా మిగిలిన ఇడ్లీ పిండితో ఇలా బోండాలు ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.